వేసవిలో ఎండలు, జనవరిలో చలి ఎంత సహజమో వర్షాకాలంలో వానలు కూడా అంతే సహజంగా కురవాలి. కానీ ఋతువులు గతి తప్పి వర్షాలు చుట్టాల్లా మారాయి. పొడిమి పులకరించాల్సిన తొలకరిలోనూ చిరుజల్లులు కురవడం లేదు. గోరు చుట్టుపై రోకటిపోటులా ఉష్ణోగ్రతలు అధికమయ్యాయి. గత పదేళ్లుగా యావత్ భారతాన్ని కరువులు పట్టి పీడిస్తున్నాయి. 60% వర్షాధార దేశంలో పంటలు పండించలేక రైతులు వలసలు వెళ్లిపోతున్నారు. ఏటికేడు వర్షాలు తగ్గిపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో కరువులు ఎదుర్కొనే ఆయుధాలు చిరుధాన్య పంటలే. భూతాపం, పర్యావరణ మార్పులను తట్టుకుని నిలిచే గట్టి పంటలు ఇవే. రైతులకి ఆదాయ, పశుగ్రాస భద్రతతో పాటు దేశానికి పౌష్టికాహార భద్రతనిచ్చే తృణధాన్యాలని సాగు చేయడం అన్ని విధాలా ఉత్తమమని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు.
ప్రస్తుతం ప్రపంచ దేశాలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు వాతావరణ మార్పులు, అధిక ఉష్ణోగ్రతలు, కరవు కాటకాలే. భూతాపం, వర్షాభావ పరిస్థితులు ఏ దేశాన్ని వదలటం లేదు. ఈ మార్పుల ప్రభావం అధికంగా ఉన్న ఖండం ఆసియా అయితే తొలి బాధిత దేశం మనదే. ఇతర దేశాల కంటే మిన్నగా కరవు కాటకాల వల్ల నష్టపోతోంది భారతదేశమే. ముఖ్యంగా గత 10 ఏళ్లుగా కరవులు అధికమయ్యాయి. ఏటా ఏదో ఒక సీజన్లో కరవు బారిన పడి పంటలు దెబ్బతింటున్నాయి.
అది ఈ చిరుధాన్యాలు ఏంటంటే ఒకప్పుడు ఒక 15-20 సంవత్సరాలు అప్పుడు ఏంటంటే వర్షాధార భూములు అలాగే నీటి వనరులు కూడా ఇంత లేకుండా ఉండేవి. కాబట్టి తక్కువ నీటితో పండుతాయి. జొన్నలు కానీ కొర్రలు కానీ ఇవన్నీ కూడా చూసుకుంటే వరి పంటకి 1200 mm నీరు కావాల్సి వస్తే ఈ జొన్నలు కానీ కొర్రలు కానీ సామలంతా కూడా 250 నుంచి 300 mm నీటితోనే పండుతాయి. అదేవిధంగా ఇటు కొంచెం చల్లని వాతావరణం, టెంపరేచర్ కూడా తక్కువగా ఉండేటువంటి వాతావరణం మన గిరిజన ప్రాంతంలో ఉండేది. అదేవిధంగా వాళ్ళ ఆహారపు అలవాట్లు కూడా ఎక్కువ మంది చూసుకుంటే మామూలు బియ్యం తినకుండా చిరుధాన్య పంటలు మాత్రం తినేవాళ్ళు. కానీ మారుతున్న ఆహారపు అలవాట్లు, పట్టణీకరణ, నాగరికత, అలాగే కొత్త రకాల పంటలు రావడం, ఆదాయం కొంచెం మార్కెట్ కూడా చిరుధాన్యాలకు ఒకప్పుడు తక్కువగా ఉండడం వల్ల ఈ పంటలు కొంచెం కనుమరుగవడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు మరలా వాటికి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికైతే అంత ప్రయత్నం కూడా మనం చేస్తున్నాం.
మెట్ట ప్రాంతాలే కాదు, సాగునీటి వనరులున్న కోస్తా జిల్లాలు కూడా కరవుల్ని తప్పించుకోలేకపోతున్నాయి. ఏటికేడు వర్షాలు తక్కువైపోయి జలనిధి లాంటి సాగర్ జలాశయమే అడుగంటి వరుసగా 3 ఏళ్లు తెలుగు రాష్ట్రాల సాగర్ ఆయకట్టు రైతులు వరి సాగుకి దూరమయ్యారు.
చిరుధాన్యాల వలన వేస్తే మనకి భూమికి జీవం పెరిగిద్ది, మళ్ళీ రైతుకు కూడా ఆదాయం ఉంటుంది. ఈ చిరుధాన్యాలు తినటం వలన అనేకమైన వ్యాధులు తగ్గిపోతాయి. ఇది నా స్వానుభవం. నాకు అది వరకు కొంచెం పనిచేసినా కానీ ఈ నడుము నొప్పులు, కాలు నొప్పులు, చేతుల నొప్పులు వచ్చాయి. ఈ 2 నెలల నుంచి నేను ఈ చిరుధాన్యాలు తినటం వల్ల నేను ఎక్కువగా సొంతంగా చేలో మందు కొట్టుకున్నా నాకు నొప్పులు అంత ఇదిగా లేదు. ఇది వరకు వీటిని గురించి మాకు అసలు తెలియదు. నాకు 10-12 సంవత్సరాలప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు మొక్కజొన్న అన్నం తినేవాళ్ళు. తర్వాత అది కూడా పోయింది. మేము వచ్చి పూర్తిగా ఈ రైస్తోనే తింటున్నాం. మనకి నీటి శాతం కూడా తక్కువ వాడకం కాబట్టి నీటి ఖర్చు కూడా తగ్గిద్ది. కాబట్టి ప్రతి రైతు చిరుధాన్యాలు వాడితేనే నీటిని కూడా మనం సంరక్షించినట్టుంది.
భూతాప, వాతావరణ మార్పుల కాలంలో పంటలు సాగు చేయడమే కష్టమవుతున్న తరుణంలో కరవు కాటకాల్ని కాచుకునే పంటలు చిరుధాన్యాలే. ఎలాంటి విపత్కర పరిస్థితులనైనా తట్టుకొని పండేవి ఈ పాత పంటలేనని పరిశోధనా సంస్థలు స్పష్టం చేస్తున్నాయి.
కేవలం చిరుధాన్యాలు ఈ పోషక విలువలు కలిగి ఉండేవి కాకుండా మెట్ట ప్రాంతాల్లో ముఖ్యంగా తుఫాన్లు కానీ వరదలు కానీ వచ్చినప్పుడు, మరి కరువులు సంభవించినప్పుడు, మరి వీటిని ఫ్యామిన్ రిజర్వ్స్ క్రాప్స్ అంటారు. అంటే కరువు వచ్చినప్పుడు మరి దీర్ఘకాలికంగా ఒక 5-6 సంవత్సరాలు ఏ పంట లేకపోయినప్పుడు కూడా గింజలు 5-6 సంవత్సరాలు మరి వైబిలిటీ కలిగినటువంటి గింజలుగా వీటిని చెప్తారు. కాబట్టి ఈ కరువుని తట్టుకొని నిలబడే గింజలుగా ఉండడం వల్ల వీటిని ఫ్యామిన్ రిజర్వ్ క్రాప్స్ అంటారు. సో ఏ ఇతర పంట పండని చోట ఈ పంటలు పండుతాయి. తర్వాత మూడోది ఏంటంటే ఎటువంటి చీడపీడలు లేకుండా మెట్ట ప్రాంతాల్లో, నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో పండడమే కాకుండా నీరు నిలువ ఉన్నప్పుడు కూడా మంచిగా మరి పంట నిలదొక్కుని పంటనిచ్చేటువంటి పంటలు. చౌడు భూముల్లో కానీ సారవంతం లేనటువంటి ఎటువంటి చిత్తడి నేలలో కూడా పెరగలిగే మొక్కలు ఉండడం వల్ల వీటిని మరి మనకేంటంటే గ్రీన్ రెవల్యూషన్ క్రాప్స్ అని చెప్తుంటారు.
దేశంలో 14 కోట్ల హెక్టార్ల సాగు భూమిలో మూడొంతుల సాగుకి వర్షాలే ఆధారం. అయితే వర్షాలకి వర్షాలకి మధ్య విరామం పెరిగి పైరు నిలదొక్కునే వీలు కలగటం లేదు. మరోవైపు అస్తవ్యస్త వాతావరణం పంటల ఎదుగుదల, దిగుబడులపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో తక్కువ వనరులు ఉపయోగించుకొని అందివచ్చే చిరుధాన్యాల సాగు రైతులను ఆదుకుంటుందని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు.
ఖచ్చితంగా వీటిలో పరిశోధన అనేది ఖచ్చితంగా పెరగాలి. ఎందుకంటే గత 3 నుండి 4 దశాబ్దాలుగా మనం పరిస్థితిని గమనిస్తే వీటిలో పరిశోధన అనేది కంప్లీట్గా జరగలేదు. వీటిని పూర్తి స్థాయిలో మనము వీటిలో ఉన్నటువంటి జెర్మ్ప్లాజంను కానీ తర్వాత వీటిలో ఉన్నటువంటి వినూత్నమైనటువంటి లక్షణాలను మనము గమనించి వాటిని తీసుకొని రాగలిగితే మనకు వరి, గోధుమ, మొక్కజొన్న, జొన్నలో ఎటువంటి దిగుబడి సామర్థ్యం ఉందో ఆ దిగుబడి సామర్థ్యాన్ని వీటిలో కూడా మనం తీసుకొని రాగలుగుతాము. ముఖ్యంగా వీటిలో పరిశోధన అనేది ఒకటి దిగుబడిని పెంపొందించడము, రెండవది దాదాపుగా 90 రోజుల లోపు పంట కాలాన్ని పరిమితం చేస్తూ దిగుబడిని పెంచగలిగితే వీటిని దేశవ్యాప్తంగా కావచ్చు లేకపోతే ప్రపంచవ్యాప్తంగా వీటిలో ఉన్న పోషక గుణాలకు అనుగుణంగా వీటిని వ్యాపింపజేయడానికి అవకాశం ఉంది.
రెండు గట్టి వానలతో పండే పంటలు, క్షామ పరిస్థితులు ఎదుర్కొనే మెట్ట ప్రాంతాల్లో సరైన ప్రత్యామ్నాయ పంటలు చిరుధాన్యాలే. చౌడు, ఇసుక, బంజరు, నిస్సారం సహా ఎలాంటి నేలల్లోనైనా 300 నుంచి 500 మిల్లీమీటర్ల కనీస వర్షపాతంతో సాగు చేసుకుని దిగుబడులు పొందే శక్తి వీటికి మాత్రమే ఉంది. బంగారు భూముల్ని సారహీనం చేసే రసాయన ఎరువులు, పురుగుమందుల అవసరం లేనేలేదు. వరుస కరవుల బారిన పడుతున్న కడప జిల్లాలో వ్యవసాయ శాఖ ఆపత్కాల పంటలుగా చిరుధాన్యాలని ప్రోత్సహిస్తోంది.
ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున 2015 నుంచి కూడా మనము పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేస్తున్నాం. అందులో ప్రధానమైనది చిరుధాన్యాల సాగునే మనము ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవి అనేకమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి, పెట్టుబడి చాలా తక్కువ. కడప జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే గత సంవత్సరం 5,000 హెక్టార్లు ఉన్నటువంటి జొన్న ఈ రోజుని 14,000 హెక్టార్లకి జొన్న పెరగడం జరిగింది. దీనికి నీటి అవసరం కూడా చాలా తక్కువ. ముఖ్యంగా కరువు జిల్లాలైనటువంటి, కరువు ప్రాంతమైనటువంటి రాయలసీమ జిల్లాల్లో కానివ్వండి, ఇటువంటి చోట ఈ చిరుధాన్యాలు ముఖ్యంగా రాగులు, కొర్రలు, సజ్జలు వేసుకోవడం చాలా ఉపయోగం. సజ్జలు కూడా మన దగ్గర బాగానే ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో అత్యల్ప వర్షపాతం నమోదయ్యే జిల్లా అనంతపురం. 20 లక్షల ఎకరాల సాగుభూమి ఉన్న ఈ జిల్లాలో 80% విస్తీర్ణంలో సాగయ్యే పంట వేరుశెనగ. ఏటా 15 నుంచి 16 లక్షల ఎకరాల్లో ఆశల పంటగా సాగవుతోంది. అయితే తీవ్ర కరవుల కారణంగా రైతులకి కనీస పంట చేతికి రావటం లేదు. ఏడాది 63 మండలాలని కరవు కింద ప్రకటించారు. ఖరీఫ్లో వేరుశెనగ సాగు చేసి రైతులు 1000 కోట్లకు పైగా నష్టపోయారు. ఎకరానికి 15 నుంచి 25,000 ఖర్చు చేస్తున్న రైతులకి విత్తనం ఖర్చు తిరిగి రావటం లేదు. అదే చిరుధాన్యాలు సాగు చేస్తే అయ్యే ఖర్చు మూడో వంతే. కరవు దెబ్బ కొడితే నష్టపోయేది తక్కువ కాబట్టి రైతులకి భారమనిపించదు.
ఈ సంవత్సరం కరువు దాపురించి ఎంత దారుణమైన కరువును చూసామో అనంతపురం జిల్లాలో మీకు అందరికీ తెలుసు. 72 రోజుల పాటు ఖరీఫ్లో వర్షాభావ పరిస్థితి, వేరుశనగ పూర్తిగా ఎండిపోయింది. ఈవెన్ రబీలో కూడా పప్పు శనగ వేసుకున్నా అది దాదాపుగా 60 రోజుల నుంచి వర్షం లేదు, దానివల్ల అది ఎండిపోయింది. కాబట్టి ఇన్ని విపత్కర పరిస్థితులను ఎదుర్కొని సుస్థిర వ్యవసాయానికి, అలానే మనకు పర్యావరణానికి, మానవుని ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రామసీమలు రైతులు సంతోషంగా ఉండాలంటే ఈ చిరుధాన్యాలు సాగు చేసుకుంటే వీటిని సిరిధాన్యాలు అంటున్నారు. వీటి సాగును పెంచడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అనేక సబ్సిడీ పథకాల ద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యామ్నాయ పంటల్లో చిరుధాన్యాలైన పంటల్ని పూర్తి ఉచితంగా ఇవ్వడం జరిగింది.
నేల సారం, జీవ వైవిధ్యం, పర్యావరణం కాపాడే వెలుగురేఖలు చిరుధాన్యాలు. సాగునీరు, విద్యుత్, ఎరువులు ఆదా చేసి కరవుల్ని జయించే ఆశాకిరణాలు. సుస్థిర పర్యావరణహిత వ్యవసాయ విధానాలతో సాగు సంక్షోభాలకి పరిష్కారంగా అప్పుల ఊబిలో కొట్టుమిట్టాడే రైతన్నలకి వెన్నుదన్నుగా నిలిచే పాత పంటల్ని ప్రోత్సహించాల్సిన తరుణం ఆసన్నమైంది. దేశానికి ఆహార, ఆరోగ్య భద్రతనిచ్చే చిరుధాన్యాలకి మద్దతు ధర ఇవ్వాల్సిన అవసరం ఉంది.